అమ్మాయి గారు, ఈరోజు వంటలు ఏం చేయమంటారమ్మా?
ఏదో వచ్చే,
అమ్మగారు ఉన్నప్పుడు దగ్గర ఉండి అన్నీ ఆమె చూసుకునేవారు. అమ్మగారు లేరు కదా, అన్నీ మీరే చూసుకోవాలి కదమ్మా.
నాకంత ఓపిక లేదు. నాన్నగారికి ఏం చేస్తావో అలా చెయ్యి. నాకు వంట చేయక ఆకలిగా లేదు.
అవునులే, మనసు నిండా బాధ, కళ్ళ నిండా నీళ్లుంటే ఇక ఆకలే ఉంటుంది. రావయ్య ముత్తు, అమ్మాయి గారి నిరాహార దీక్ష కోసం నా భర్త కడుపు కాల్చడం నాకు ఇష్టం లేదు. పద.
నీ భర్త నిన్న ఇంట్లోకి రావద్దన్నాడు, ఎందుకొచ్చావు?
మంచి ప్రశ్నే వేశావు. ఏమిటి అన్నావు? నా భర్త నన్ను ఇంటికి రావద్దన్నారనా? అవునే అంటాడు. ఆయన మగాడు, మొగుడన్న తర్వాత లక్ష మాటలంటాడు. వాటన్నిటిని ఓర్పుతో సహించి భరించేదేనే ఆడది. ఎవరో అన్నట్టు ఆడదానికి కావాల్సింది ఆకాశం ఎత్తు చదువు తెలివితేటలు కాదే, ఆకాశమంత ఓర్పు సహనం. అవి డాక్టర్లు లాయర్లు చదివి తెలుసుకోవాల్సిన మాటలు కావు, ప్రపంచాన్ని చదివి తెలుసుకోవాల్సిన నిజాలు. పదవయ్య ముత్తు, ఆయన వచ్చే లోపల వంట చేసి మాయమైపోతాను. లేకపోతే నన్ను చూశారంటే ఆయనకి మళ్ళీ బీపీ వచ్చేస్తుంది. ముత్తు, మీ అయ్యగారు టైంకి మందులు వేసుకుంటున్నారా?
అమ్మా,
వేళకి భోంచేస్తున్నారా లేదా?
వాసంతి,
ఎందుకు వచ్చావు ఇంటికని మీ కూతురు అడిగినట్టు మీరు అడగరని నాకు తెలుసు. అయినా నేను మీ భార్య వాసంతిగా రాలేదు. ఎన్నో ఏళ్లుగా మీకు వంట చేసి పెట్టిన వంట మనిషి వాసంతిగా వచ్చాను. వంట పూర్తయిపోయింది, వస్తాను. ఎవరో అన్నట్టు కళ్ల ముందు లేని భార్యని మర్చిపోయినా కన్న కూతురు భవిష్యత్తు మర్చిపోవడం చాలా తప్పు.
లెక్చర్.
లెక్చర్ కాదండి, రేపు మీ కూతురు పుట్టినరోజు. ప్రతి ఏడు గుడికి తీసుకెళ్తుండేదాన్ని. ఈ ఏడు నేను గుడికి తీసుకెళ్ళటానికి రెడీ, కానీ అది రాదని నాకు తెలుసు. కనుక మీరైనా ఓ తండ్రిగా దాన్ని గుడికి తీసుకెళ్లి దేవుడికి మొక్కించండి. అప్పుడైనా దాని బతుకు బాగుపడుతుందేమో.
ఇప్పుడు దాని బతుకు చెడిపోయిందా?
ఇప్పుడు కాదు, రేపు కోర్టులో విడాకులు ఇచ్చాక మీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. ముత్తు, అయ్యగారు అడిగినా సరే చచ్చినా నేవేబోకు.
అమ్మా, అలాగేనమ్మా.
వస్తాను, తప్పుకోండి.
చూసావమ్మా దాని పొగరు, వచ్చింది వంట చేసింది, వడ్డించాలొచ్చుగా.
నేను పెడతాను రా నాన్న.
రమ్మా, భోంచేద్దాం. ఏం అది లేకుంటే మనకు రోజులు గడవా, లేక ముద్దదే కదా. ఏంటో రేపు నీ బర్త్డే కదా, గుడికి వెళ్దామా?
డాడీ, మీరు గుడికొస్తారా?
ఏమ్మా నీ గుడికి రాకూడదా?
అది కాదు డాడీ, నీకు దేవుడంటే నమ్మకం లేదుగా.
అఫ్ కోర్స్ నాకు వృత్తి దైవం అనుకో, ఆయన నీకోసం వస్తాను. మీ అమ్మ చెప్పినా కాదులే, నా అంతటి నేనే తీసుకెళ్తాను గుడికి. ఆకలిస్తుంది.
ఈ మందులు ఓపీలో తీసుకో.
అలాగేనండి.
నెక్స్ట్.
అమ్మా మీరు రండి.
ఆంటీ మీరు?
కూర్చో బాబు. నేను ఇక్కడికి ఆంటీగా రాలేదు, పేషెంట్గా వచ్చాను.
మీకేమైందంటీ?
మనోవ్యాధి. ఎవరో అన్నట్టు మనోవ్యాధికి మందు లేదని నాకు తెలుసు. అయినా నా మనోవ్యాధికి మందు ఇవ్వగల డాక్టర్ నువ్వొక్కడివే. అదే బాబు రోజా విషయం.
సారీ ఆంటీ, రోజా గురించి మాత్రం ఏం చెప్పకండి. అది వినే తీరిక కోరిక రెండూ లేవు. అయినా తీరిపోయిన కథను తిరిగి రాయాలనుకోవడం చాలా తప్పని ఒక రచయిత్రిగా మీకు బాగా తెలిసి ఉంటుంది.
తెలుసు బాబు. పెద్దవాళ్ల పంతాలకు పిల్లల జీవితాలు బలి కాకూడదని ఓ రచయిత్రిగానే కాదు, అనుభవం ఉన్న స్త్రీగా, ఓ ఆడపిల్ల తల్లిగా, నీ పెళ్లి చేసిన పెద్దగా కూడా మనసారా కోరుకుంటున్నాను. త్వరలో మీరెలాగో విడిపోతున్నారు. అదే బాబు, రేపు రోజా పుట్టినరోజు. ఒక్కసారి, ఆఖరిసారి రేపు రామాలయానికి వచ్చి దాన్ని ఆశీర్వదించు. ఇది నా కోరికే కాదు, రోజా ఆశ కూడా.
అంటే నేను చెప్పేది వినండి.
బయట పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు. నీ టైం వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదు. మిస్ చేయవని ఆశిస్తున్నాను.
ఆంటీ.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఆనంద్ బాబు గారు మీకు ఈ ప్యాకెట్ ఇమ్మన్నారమ్మా.
రోజా, రేపు తెల్లారితే నీ బర్త్డే. అందుకే ఈ ప్రజెంటేషన్ ప్రేమతో పంపుతున్నాను. నీకు గుర్తుందా రోజా, పోయిన సంవత్సరం నీ బర్త్డేకి నీకు గ్రీటింగ్స్ చెప్పాలని సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకి హాస్టల్కి వచ్చాను.
ఆపండి, ఆపండి, ఆపండి. ఈ టైంలో వచ్చావేంటి?
రోజా, ఈరోజు నీ బర్త్డే కదా, అదే నువ్వు చెప్పావుగా అర్ధరాత్రి 12 గంటలకు పుట్టానని, అందుకే నీకు గ్రీటింగ్స్ చెప్పాలని ఇక్కడికి వచ్చాను. Happy birthday to you.
చాలు ఊరుకో. తల మీద చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో.
ఒక్క తల మీద ఏమిటి రోజా, నీకోసం ఒళ్ళంతా దెబ్బలు తగిలినా ఓకే, ఒక్క గుండె తప్ప. ఎందుకంటే ఈ గుండె నిండా నువ్వేగా.
రోజా, అమలు,
ఏం డాడీ?
రేపు నీ బర్త్డే కదా, బజార్ వెళ్ళి నీకోసం చీర తీసుకొచ్చాను. ఏంటమ్మా ఏంటలా చూస్తున్నావు? ఓ, ఎప్పుడు నాకంటూ నేను ఏం కొనుక్కోలేనిది ఇవాళ నీకోసం చీర తీసుకొచ్చానన్నా. అవునమ్మా, అమ్మకు కూడా ఏనాడు ఎప్పుడు నేను ఏదీ కొనిపెట్టలేదు. అసలు మనందరికీ అదే కొనిపెట్టేది. కానీ ఇవాళ నేను బజారుకెళ్ళి నీకోసం ఈ చీర తీసుకొచ్చాను. వాయ్? Because ఇప్పుడు నేను నీకు నాన్నని మాత్రమే కాదమ్మా, అమ్మను కూడా. పొద్దున చీర కట్టుకుని తయారవు, మనం కూడా వెళ్దాం.
రామచంద్ర పరబ్రహ్మణే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. యో వేతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం ప్రేం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. దీర్ఘసుమంగళే భవ.
కమాన్.
ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ నమః.
వీడొస్తున్నాడేంటి? నువ్వు పిలిచావా?
అబ్బే లేదు డాడీ.
రామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం
అమ్మ వస్తుందేంటి? మీరు పిలిచారా?
భలే భలేగానే వచ్చేసా కదా.
లాయర్ గారు కొంచెం ఆగండి. బాబు, నీతో పాటు కలిసి చదువుకున్న మాజీ డాక్టర్కి పుట్టినరోజు గ్రీటింగ్స్ చెప్పు. పర్వాలేదు బాబు.
Happy birthday to you.
Thanks.
Thanks చెప్పాల్సింది నువ్వు కాదమ్మా, నేను. నీకోసం గుడికి రమ్మంటే ఆనంద్ వచ్చాడు. అతనికి నచ్చిన చీర కట్టుకుని నువ్వు వచ్చావు. ఎవరో అన్నట్టు కట్టుకున్న భర్తని కోర్టులు చట్టాలు విడదీసినా కొంగుముడి బంధాన్ని ఆ భగవంతుడు కూడా విడదీయలేడట.
లేదు డాడీ, ఆయన పంపారు, కానీ నేను కట్టుకున్నది మీరు తెచ్చిన చీరే.
వాళ్ళిద్దరు తెచ్చిన చీరలు వేరు వేరైనా రంగు ఒకటే కదమ్మా.
వాడు సిగ్గు లేకుండా చీరను పంపినా మా అమ్మాయి కట్టుకున్నది నేను తెచ్చిన చీరే.
చక్రవర్తి గారు, మర్యాదగా మాట్లాడండి. కోర్టుకెక్కిన పెళ్ళానికి కోరి కోరి చీరను పంపేటంత సిగ్గులేని వాడిని కాదు నేను. రోజా బర్త్డే నన్ను చూడాలనుందంటే వచ్చాను. వస్తాను.
ఆగండి, నేను మిమ్మల్ని చూడాలని మమ్మీతో అసలు చెప్పలేదు. డాడీ రండి, వెళదాం.
అయితే ఈ నాటకం అంతా తమరే నడిపించారా వాసంతిదేవి గారు?
మ్యారేజ్ మేకర్గా నా ప్రయత్నం నేను చేయాలిగా, కోర్టులో మీరు విడదీయటానికి చేస్తున్నట్టు. ఆ అన్నట్టు మర్చిపోయాను, నిన్న కల్పన హౌస్కు వెళ్లి 4 చీరలు మీ పేరు చెప్పి అప్పు తెచ్చాను. వెంటనే డబ్బు కట్టేయండి, నోటీస్ పంపిస్తాడు. ఇదిగో బిల్లు.
ఇది నన్ను సపోర్ట్ చేస్తుందా అపోజ్ చేస్తుందా? ఏది ఏమైనా ఒకటి మాత్రం నిజం, అపోజిషన్లో కూర్చుని అసెంబ్లీ నడిపించగల తెలివితేటలు గలది.
డాడీ రండి.
వస్తున్నానమ్మా, వస్తున్నా.
గురువు గారు, నన్ను ఆశీర్వదించండి సార్.
ఎందుకురా ఆశీర్వాదం? అయ్యారు పాస్ అయ్యావా?
అలాంటిదేనండి, ఏదో మీ దయ వల్ల ఓ పెళ్ళానికి మొగుండయ్యాను, చూసి ఆనందించండి.
చూడటానికి టైం లేదు కానీ హాయిగా పెళ్ళంతో టైప్ కొట్టుకుంటూ పిల్లల్ని కట్టు బతికే. I wish you all the best.
Thank you.
ఏమిటి ఇది? నిన్ను
నీ మొదటి భార్య టైప్ మిషన్ ఉందిగా, దాన్ని కొట్టుకో. నీకు రెండో భార్యగా ఉండడం కంటే ఈ పిల్లోడికి మొదటి భార్యగా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఒరే బడుద్దాయి కదవా, నెక్కరతో వచ్చి నా లైఫ్ ను కుక్కర్లో పెట్టి కుక్కేశావు కదా. ఒరే ఏమిట్రా అన్యాయం?
అన్యాయం కాదు, తారా శశాంకం. మాస్టారు నన్ను ఒకసారి ఎత్తుకోవా?
రేయ్ నేను ఎత్తుకోవడం కాదురా, ఈ మిషన్తో కొట్టు.
మనం వెళ్దామా? పద పద.
ఏయ్, ఎవడయ్యా లోపల? ఎవడు కనపడ్డే? అరే ఏయ్, ఏమిటయ్యా లిటిగేషను? మా వాడికి టైప్ నేర్పమని ఇక్కడికి పంపిస్తే వాడిని బొంగరం తిప్పినట్టు ఇక్కడే తిప్పుతున్నావు. ఏడివాడు?
నీ వాడా నా కొంపకే ఎసరు పెట్టి నా పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు.
నాకు రాని ఐడియా ఆ కుర్ర కుంకకి ఎలా వచ్చిందో?
నిన్ను నిన్ను ఏ టైపు కాబర్ చేస్తారా? నిన్ను ఈ రోజు నుంచి నేను టైప్ కొట్టను, ఎవరిని కొట్టనివ్వను, మండు రాంబోతు అయిపోతున్నా. రే చంపేస్తా.